దాడులను ప్రతిఘటిస్తూ అదేవిధంగా హిందువులందరినీ సంఘటితం చేయాలన్న ఉద్దేశంతో జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావం పేరుతో ఒక కార్యక్రమం మహా బహిరంగ సభ ఏర్పాటు చేశాము. విజయవాడలో ఉంటుంది. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఎలాగైతే మన హిందూ దేవాలయాల భూములన్నింటినీ అక్రమ కట్టడాలతో నిర్వహిస్తుందో వీటన్నింటినీ నిరసిస్తూనే ఈ హైందవ శంఖారావం కార్యక్రమం ఏర్పాటు చేశాము. సో మీ అందరికీ పాంప్లెట్లు అందించాయి ఆల్రెడీ, అందరికీ పాంప్లెట్లు. సో దీంట్లో బ్యాక్ సైడ్ మనకి ఒక మొబైల్ నెంబర్ ఉంటుంది. అదేవిధంగా క్యూఆర్ కోడ్ అయితే మనకి ఇచ్చాము. సో ప్రతి ఒక్క హిందూ బంధువు విజయవాడ జనవరి 5వ తారీఖున విజయవాడ రావాల్సిందిగా కోరుతున్నాము. ఒకవేళ ఏదైనా అనివార్య కారణం వల్ల రాలేని వారు మన సంఘీభావం తెలపడానికి ఈ క్యూఆర్ కోడ్ మరియు మొబైల్ నెంబర్ అయితే అందజేశాము. సో ప్రతి ఒక్కరూ ఈ మొబైల్ నెంబర్ దానికి మిస్డ్ కాల్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అండ్ అదేవిధంగా క్యూఆర్ కోడ్ అరేంజ్ చేశాము. ప్రతి ఒక్కరూ ఒక 2 నిమిషాలు టైం తీసుకొని ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయవలసిందిగా కోరుతున్నాము. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయగానే ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఆ వెబ్సైట్ లో పూర్తి వివరాలు ఇచ్చి సబ్మిట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఒక 2 నిమిషాల పని, మీరందరూ ఒకసారి గూగుల్ ఓపెన్ చేసుకొని జస్ట్ స్కాన్ చేస్తే అయిపోతుంది, మీకు ఒక వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో చేయాల్సిందిగా మనవి. అదేవిధంగా హిందువులందరూ సంఘటితం కావాల్సిన సమయం ఇది. మనమందరూ సెక్యులర్ భావాలతో పక్కకొచ్చి అందరూ మన హిందుత్వాన్ని సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాము. సో అందరూ ఒక 2 నిమిషాలు టైం కేటాయించి.